Praise lord. మందసము యుద్ధ భూమిలో ఉంది. మందసము యుద్ధము భూమిలో ఉన్నప్పుడు నేను ఈ రకంగా ఉండడం కరెక్ట్ కాదు. అది ఆయన తీసుకున్న తీర్మానం. ఒక వైరాగ్యమైన జీవితం అని చెప్పొచ్చు, ఒక దేవుని మీద రా ఒక నమ్మకం అని చెప్పొచ్చు, ఒక రాజనీతి అని చెప్పొచ్చు, ఒక నమ్మకమైన ఆశా నిగ్రహం కలిగిన వ్యక్తి అని చెప్పొచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ రకంగా కూడా ప్రియులారా, ఇక్కడ నేను సంఘాన్ని హెచ్చరిక చేస్తున్నా. సంఘ బిడ్డలారా, మీకుందా మందసం మీద ఆసక్తి? మనకుందా మందసం మీద ఆసక్తి? మందసం అంటే ఎంత విలువైందో తెలుసుకుంటున్నారా? పొలం కోసం ఆగేవాళ్ళు, బంధువుల కోసం ఆగే.